నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను 5 సంవత్సరాల నుంచి, 6వ సంవత్సరం అనుకోండి, ఈ 6 సంవత్సరాల నుంచి మా టెర్రస్ మీద సాధించింది ఏదన్నా ఉంది అంటే అది పసుపు అండి. నేను ఫస్ట్ ఫస్ట్ నాకు పసుపు మంచి శుభసూచకంగా అనిపించింది. అలానే మన కుండీల్లో కూడా ఎంత బాగా పెంచుకోవచ్చా అని కూడా నాకు రుజువు అయితే అయ్యిందండి. చాలా హ్యాపీనిచ్చింది. ఏమీ చేయకుండానే మన టెర్రస్ మీద పసుపు చాలా బాగా పండింది. వీటికి అసలు ఏం అవసరం లేదండి, కాస్త ఎరువిస్తే చాలు, వీటికి పురుగులు పడతాయన్న బెంగలేదు. అలానే ఈ సంవత్సరం మనకి బ్లాక్ పసుపు కూడా మరి కలిసింది. అయితే బ్లాక్ పసుపు వల్ల ఉపయోగం అంటే ఏమీ లేదండి, కానీ ఒక హ్యాపీనెస్ మన తోటలో ఒక అమ్మవారికి ఇష్టమైన, ఎంతో ఇష్టమైన పసుపు కొమ్మండి ఇది. ఇంటికి కట్టుకుంటే కూడా చాలా మంచిదట. మన ఇంట్లో ఉంటేనే ఎన్నో రకాలుగా ఒక మంచి వైబ్రేషన్ అయితే వస్తుంది. నేనైతే ఏమీ చేయలేదండి, ఇంట్లో చక్కగా భద్రపరుచుకున్నాను అంతే. అయితే ఇప్పుడు మనం మొక్కగా వేస్తున్నాం. ఇవాళ వరకు మన ఇంట్లో కొమ్ములు ఉన్నాయి, ఇప్పుడు చెట్లు ఉంటాయి అంతే కదండి. ఇలా మనం ఒక మొక్కన్నా వేసుకుంటే మంచిది. అయితే ఎక్కువైతే వేయొద్దండి, నేను చాలామందికి పనిచేశాను. పసుపు అయితే ఇదే ఉందండి, అందరికీ పంచగా మిగిలింది. మనకు ఒక 10 కొమ్ములు ఉన్నాయి, ఆ 10 కొమ్ములనే నాటుకుందాము. అయితే నేనైతే చాలా సింపుల్గా వీటికి కుండీలు కూడా ఇవ్వనండి, ఏవో కూరగాయల ట్రైలు ఉన్నాయి అందులో వేసేస్తున్నాను. ఎలా వేయాలో చూద్దామా. అయితే ఈ పసుపు కొమ్ములండి మనం వేసవిలో వేసుకుంటే మనకే జనవరి నెలలోకి మార్చి నెలకి వచ్చేస్తున్నాయండి. మన టెర్రస్ మీద ఈ పంట తొందరగానే వచ్చేస్తుంది. అదే నేల మీద అయితే మాత్రం 9 నెలలు పంట అండి. మన టెర్రస్ మీద అయితే 8 నెలలకే వచ్చేస్తుందండి. మనం వాటర్ అది చక్కగా తక్కువగా ఇస్తే నీటి దుంపలు రావండి. చాలామందికి నీటి దుంపలు వచ్చేస్తున్నాయి. నీటి దుంపలు రాకపోవటానికి కారణం మనం ఎక్కువ వాటర్ ఇవ్వకపోతామేనండి. నేనైతే ఈ ట్రైల్లో వేయటం వలనండి వేసిన నీళ్లు ఎక్కువైతే కిందకు వచ్చేస్తాయి. అందుకేనేమో నాకైతే నీటి దుంపలు చాలా తక్కువగానే వస్తున్నాయి అని చెప్పాలి. మరి ఇవి ఎలా నాటుకోవాలో తెలుసుకుంటూ మనం కొన్ని కబుర్లు చెప్పుకుంటూ పసుపు కొమ్ముల గురించి మరి నాటేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. అయితే పసుపు కొమ్ములకండి నేనిచ్చే కుండీలు అయితే ఇవ్వండి. చూసారా, వీటిని తుక్కుతోటి పాత మట్టితోటి నేను ఇదివరకు 3 నెలల క్రితం ఇలా మట్టి అయితే రెడీ చేశానండి. ఇందులో కొన్ని బెండ మొక్కలు పెట్టాను. ఎండలకో ఏటో కానీ పెద్దగా బెండ మొక్కలు అయితే పెరగలేదు, ఏదో కాసాయి అంతేనండి. కానీ ఇప్పుడు ఆ మట్టి అయితే చాలా బాగుంది. ఆ మట్టి పై పై మట్టి అయితే కొంచెం తీసేసాను, ఎందుకంటే మనం ఇందులో కొంచెం బెండ మొక్కలు వేసాం కాబట్టి వీటికి బలం తగ్గుతుందన్న ఉద్దేశంతో నేనైతే పై పై మట్టి అయితే తీసేసానండి. తెల్లదుంప వేసానండి, అక్కడ మనకు ఊరలేదు, తీసేసాను. ఇంకా ఇవి మనకొద్దు. మనం మట్టి అయితే ఇలాగ ఉందండి. మనం దీనికి కొంచెం కిచెన్ కంపోస్ట్ తయారు చేసింది ఉందండి, అది కాస్త వేద్దాము, వేపపిండి వేద్దాం అంతేనండి. ఈ రెండే వేద్దాము. ఈ రెండు వేసేసి మనం మొక్కలైతే నాటేద్దాము. తర్వాత మనం కొంచెం ఎదిగాక వేద్దామండి. ఇక్కడ చూడండి కంద వచ్చింది. ఈ కంద మొక్కలు చిన్నవి వచ్చినాయి కదా, చిన్న దుంపలు ఉంటాయి. దీన్ని చామదుంప వేసాను ఆల్రెడీ, కంద పెరిగింది. ఈ కుండీని అలా ఉంచేద్దాము. కత్తిమ వాటిల్లో మనం ఇవైతే వేద్దామండి. మనం ఒక 6-7 కుండీల్లో వేస్తే నాకు పసుపు సంవత్సరానికి సరిపడగా వస్తుంది. చూసారు కదా, మనం ఇదంతా కూడా పసుపు అయితే వేసేద్దాము. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 8 కుండీలు ఉన్నాయండి. ఇక్కడ బ్లాక్ పసుపు కూడా వేసేయచ్చు ఇందులోనే. చూసారా, ఇలా మనం కిచెన్ కంపోస్ట్ అండి, ఇది మనం తయారు చేసాం కదండి. ఆ కిచెన్ కంపోస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ ఎంత బాగా అయ్యిందో చూడండి. మనం ఇలా దీన్ని ఇలా పైన చదిరేద్దామండి. ఎప్పుడు కూడానండి కంపోస్ట్ కిందకి వెళ్తుందే కానీ పైకైతే రాదు. అందుకే మనం పైనే వేసుకుని ఇలా కలిపేద్దాము. అడుగుని పాత మట్టి అయినా పర్వాలేదు. దీంట్లోని మనం ఈ వేపపిండి అయితే నేను ఇలా పై పైన వేస్తున్నాను. వేసి ఇప్పుడు పసుపు కొమ్ములను అయితే ఇందులో నాటేద్దాము. ఇలా అన్నిటిలో కూడా వేపపిండి గుప్పుడు గుప్పుడు వేసానండి. ఒక్కొక్క రెండేసి డొక్కులేమోనండి ఇది వేసా, అంతేనండి. ఇంతకు మించి దీనికి ఏమీ ఇవ్వలేదు. మొక్క పెరుగుతుంది కొద్దీ మనం ఇద్దాముందాం అండి. ఇలా వేసాను కదండి. ఇప్పుడు మనం కాస్తంత వేపపిండి అయితే ఇద్దామండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎరువులు ఏమీ ఇవ్వద్దండి, ఇద్దాం తర్వాత తర్వాత మనం మొక్క పెరిగేటప్పుడు ఇద్దాము. ఇప్పుడు ఇచ్చిన ఇది వర్షానికి కిందకి పోవటమే తప్పండి. మనకు ఎప్పుడు ఇస్తే అప్పుడే తినేద్దండి ఏదైనా సరే. మనం ఇలా ఇవ్వటం వలన ఇప్పుడే అయిపోతుంది. అలా కాకుండా మొక్క పెరిగేటప్పుడు ఇచ్చామనుకోండి, అప్పుడు మన మొక్కలకే మంచిగా అందుతాయి. ముందుగా దాచి పెట్టడం అంటే దాగదండి, తిన్నాక అరిగిపోవాల్సిందే. మన పొట్టలో ఎలాగైతే అరిగిపోద్దో ఈ మొక్కలకి కూడా ఇంతేనండి. వేపపిండి వేయటానికి కారణం మనకే ఇక్కడ వేరుకుళ్ళు ఏమన్నా ఉంటే పోతుంది. ఆ తర్వాత ఇది బలం కూడానండి. వేపపిండి చాలామంది ఏమంటారు అంటే పురుగులకే అనుకుంటున్నారు, కాదండి, మనం మొక్కలకి కూడా బలానికి కూడా పనికొస్తుంది. ఇలా వేసాం కదండి. ఇప్పుడు మనం దుంపలను అయితే నాటేసుకోవటమే. ఇదిగోనండి మనకైతే పసుపు అయితే ఇదే మిగిలింది. ఇదేమో నల్ల పసుపు. ఈ నల్ల పసుపు ఒక కుండీ పెడదాము. కత్తిమదంతా కూడా ఇదండి. ఈ నల్ల పసుపు మనకి ఎక్కువగా పూజల్లోని అది ఉపయోగించుకుంటారండి, ఇంటి దిష్టికి అండి. ఆయుర్వేదంగా కూడా చాలా వాడతారు. ఇవి మాత్రం అందరికీ పంచిపెట్టగా నాకు ఒక 10 కొమ్ములు అయితే మిగిలినాయండి. చాలామంది మన ఇంటికి వచ్చిన వాళ్ళు అందరూ పట్టుకుని వెళ్ళారు, ఇవే మిగిలియి. ఇదే మనకి సంవత్సరానికి సరిపడగా పసుపు అయితే అవుతుంది. మనం ఇక్కడ ఎప్పుడు 4-5 దుంపలు అయితే పెట్టేదాన్నండి. మరి ఇప్పుడు ఎక్కువ లేవు కాబట్టి మనం ఇక్కడ ఒక 2 దుంపలు పెడుతున్నానండి అంతే. చూద్దాము ఎన్నేసి వస్తాయో. తర్వాత చిన్న దుంపలు పెడదాము. ఇలా ఇలా పైనేనండి, అడుక్కైతే వెళ్ళొద్దు, పైనే మనం ఇలా పైనే పెట్టేద్దాము. ఇలా అంతే. ఒక్కొక్క దానికి 2 దుంపలు మాత్రమే పెడుతున్నాను. ఈ ఫస్ట్ కుండీలోని సార ఉంటుంది కదండి, భలే అందంగా ఉంటుంది. ఇవి పెద్ద కొమ్ములు కదండి, చాలా మొక్కలు వస్తాయి ఒకే దానికి. మనం ఇలా 2 వేసుకుంటే సరిపోతుంది. ఇది స్టార్టింగ్లోనే కనిపించేది కాబట్టి మనకి సార భలే అందంగా ఉంటుంది. ఫస్ట్ దాంట్లో వేస్తున్నాను నేను. అక్కడ ఒక 5 ట్రైల్లో పసుపు కొమ్ములు అయితే పెట్టేసాం కదండి. ఇక్కడ చిన్న కొమ్ములు ఉన్నాయి. వీటిని ఏం చేద్దామంటే అండి, ఈ కుండీలకి 4 పక్కల చిన్న చిన్న కొమ్ములు అయితే వేద్దామండి. వేసి మన చిన్న కొమ్ములు కాబట్టి మనకు 4 పెడుతున్నాము. ఈ 4 కూడా ఇది కరెక్ట్ అండి, తీగజాతి మొక్కలే వేద్దాం. ఎందుకంటే మనకి ఇలా ఆకులు తీసేసుకున్నాం అనుకోండి, ఇది దోస తీగండి. ఇలా ఆకులు తీసేసామనుకోండి ఆ పాదు పైకి వెళ్ళటానికే వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి కూడా ఇబ్బంది లేదు. ఇలా ఈ 2 3 కదా ఉన్నాయి, ఈ మూడాట్లలోనే అలా చేద్దాం మనమండి. ఇక్కడ వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదండి, వర్షం వస్తుంది కదా, లైట్గా ఇద్దామండి. చిన్న పదునుంటే చాలు ఈ మొక్కలు రావటానికి. ఇలా వేసుకుంటే మనకి ప్రతిరోజు వర్షాలు వస్తాయి కదండి, మనకి చక్కగా మొలకలు అయితే వచ్చేస్తాయి. మొలకలు వచ్చాక ఒక 3 ఆకులు వచ్చాక మాత్రమే ఎరువులు అయితే ఇద్దాము. అప్పుడు వరకు ఎరువులతో పని లేదు, మనం ఇచ్చిందే సరిపోతుంది చాలా వరకు. ఇలా ఇంక మనకి రోజు వర్షాలు వస్తాయి కదండి, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, మనకి మొక్కలైతే వచ్చేస్తాయి. 2-3 ఆకులు వచ్చాక ఒకసారి ఎరువిద్దామండి. ఆ తర్వాత పూత సమయంలో ఇస్తే సరిపోతుంది. మనం ఆల్రెడీ ఇక్కడ కంపోస్టులు తయారు చేసిన మట్టే కాబట్టి మనకి బలం ఉంటుంది. మనం పూత సమయంలో ఎక్కువైతే ఇద్దామండి. ఇప్పుడు మాత్రం ఆ దుంపకున్న బలమే మొక్క పెరగటానికి ఉపయోగపడుతుంది. ఈ చోటంతా కూడా పందిరండి, చూసారా? ఈ పందిట్లో నేను ఈ పసుపు పెట్టాను. పసుపు ఎందుకు పెట్టానంటే అండి, పసుపుకి మనకి పెద్ద ఎండ అవసరం లేదండి. కొంచెం అక్కడక్కడ నీడున్నా సరిపోతుంది. ఎక్కువ కొబ్బరి తోటల్లో కూడా పెడతారు. అందుకే నేనైతే ఈ పందిట్లోకి అయితే తీసుకొచ్చి పెట్టాను. మనకి ఒక 2 గంటలు 3 గంటలు ఎండున్నా సరిపోతుంది. అందుకే నేను ఈ పందిట్లో అయితే పెట్టడం జరిగిందండి. చాలా సులువుగా పసుపు అయితే పెంచుకోవచ్చు. అయితే బ్లాక్ పసుపు అయితే నేను ఒక్క ట్రైలోనే వేశానండి, చాలు మనకు అది. కనమాయన్నీ కూడా మనకి వాడుకునే పసుపు మాత్రమే వేసుకున్నాను. మనకి ఎన్ని కావాలంటే అన్ని మాత్రమే వేసుకోవాలి. అవసరం లేని పెంచి మన డాబా మీద బరువు తెచ్చుకుని శ్రమ ఎందుకండి. అందుకే బ్లాక్ పసుపు అయితే ఒక్క డ్రమ్ము అంటే ఒక డబ్బా అయితే పెట్టాను. ఇది ఫస్ట్ ఫస్ట్ పెట్టానండి, చూడటానికి అందంగా ఉంటుందని. ఇందులోనైతే నాసిగా ఉన్నాయి 2 తీగ జాతి పాదులైతే పెట్టి పైకైతే పంపించవచ్చు. ఈ వాళ్ళకి ఇదేనండి వీడియో. మరి మంచి వీడియోలో మరోసారి కలుద్దాం అండి. ఎంత సులువుగా మనం పసుపు కొమ్ములను అయితే నాటేసుకున్నామో వీటిని పెంచటం సులువేనండి. పచ్చి పసుపు కొమ్ము కూడా మనం అరగదీసి మనం ముఖానికి వాడుకుంటే చాలా మంచిది. చాలా రకాల మచ్చలు తగ్గుతాయి. మరి నేను ఈ 6 సంవత్సరాల నుంచి ఒక 5 సార్లు పంట అయితే తీసుకున్నానండి. ఇది 6వ సారి నాటడం. సరదాగా ఒకసారి ఒక 10 కొమ్ములు నాటాను. అవే ఇంక మనకి ఇంకా వస్తూనే ఉన్నాయి మట్టిలోని. అలానే ఆ మట్టి పెరుగుతూనే ఉంది. నేను మట్టి కలయి కూడా చాలా సింపుల్గా కలుపుకుంటాను. అయితే మనం వీటికండి కాస్త మొక్క పెరిగే వరకు కూడా ఇంకేమీ ఇవ్వాల్సిన పని లేదు. కాస్త పెరిగాక అప్పుడు మనం మన స్టోర్లో ఉన్న ఎరువులు కానీ లేదా కిచెన్ కంపోస్ట్తో చేసిన కంపోస్ట్ కానీ ఇద్దామండి. వీటికి వానపాములు ఎరువు ఇచ్చినా సరిపోతుంది. బలంగా పెరగటానికి కాయలు కాసే చెట్లకైతే ఎక్కువ ఇవ్వాలి కానండి, వీటికి మాత్రం నీరు ఎక్కువ అవ్వకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఆయుర్వేదంగా మనకు ఉపయోగపడాలి అంటే మనం ఇలా మన చేత్తో నాటుకుంటాం మంచిదండి. ఒక కొమ్ము ఉంటే చాలండి, ఇది మనకి విస్తరిస్తుంది, మన తోటలో ఎక్కువగా పండుతుంది. సులువైన పద్ధతిలో మొక్కలు పెంచుకునే విధానం మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి. మీరు ఒకసారి మన పాత వీడియోలను కూడా చూడండి, మీకు కొన్ని ఐడియాలు వస్తాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. చిట్టు తల్లులు. చూసారా మనం తినే బువ్వ ఎంత బాగా మొక్కలైతే వచ్చాయో.